Janagama జిల్లా బచ్చన్నపేట మండలం కొడవటూరు గ్రామంలోని శ్రీ సిద్దెశ్వర స్వామి కళ్యాణ వేడుకలు ఈ నెల ఇరవై ఆరున ఘనంగా నిర్వహించనున్నట్లు ఆలయ committee chairman Amudala Mallareddy, E O Vamsi, ప్రధాన ఆలయ ధర్మకర్త నిమ్మ కరుణాకర్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు సిద్దెశ్వర స్వామి ఆలయంలో ముందుగా గంగా పూజ, రుద్వీకరణం, ఆవాహన దేవతా పూజ, పంచామృత శత రుద్రాభిషేకం, మంత్రపుష్పం, తీర్థ ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. మహాశివరాత్రి ఉత్సవాల నేపథ్యంలో ఆలయం వద్ద భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించినట్లు తెలిపారు. ఈ ఉత్సవాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు.
కొడవటూరు శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవస్థానం, కొడవటూరు కొడవటూరు విలేజ్, బచ్చన్నపేట మండలం, జనగాం జిల్లాలో ఈరోజు స్వామివారి బ్రహ్మోత్సవాలు మొదలైనవి. గంగ పూజతో ఈ బ్రహ్మోత్సవాలు మొదలయ్యాయి. రేపు అనగా శివరా మహాశివరాత్రి సందర్భంగా రాత్రి ఏడు గంటలకు శివ కళ్యాణం జరుగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ జాతర యొక్క బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలని మా దేవస్థానం తరఫున, మా దేవాదాయ శాఖ తరఫున, మా చైర్మన్ ధర్మకర్తల మండలి తరఫున అందరినీ ఈ బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
కొడవటూరు సిద్ధేశ్వర స్వామి దేవస్థానం ఈరోజు గంగా పూజ ప్రారంభం చేయడం జరిగింది. మరి బుధవారం రోజు శివ కళ్యాణం ఏడు రాత్రి ఏడు గంటలకు జరగబోతుంది. ఇరవై ఏడు ఉదయం అగ్నిగుండాలు పొద్దున జరగబోతుంటాయి. కానీ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వివిధ గ్రామాల గ్రామాల నుంచి వచ్చి అందరూ మన బ్రహ్మోత్సవాలు జయప్రదం చేయగలరని కోరుచున్నాము.
బచ్చన్నపేట మండలం కొడవటూరు గ్రామంలో ఉన్న సిద్ధులగుట్ట అని పిలువబడే శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవస్థానం పాలకవర్గం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు గంగా పూజతో స్టార్ట్ అయ్యి ఇరవై ఏడు నాడు అగ్నిగుండాలతో ముగిస్తున్నాయి. కాబట్టి ఇక్కడికి పెద్ద ఎత్తున భక్తులు రావాలని, ఆ వచ్చిన భక్తులకు కూడా ఎలాంటి సౌకర్య అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ మా పాలకవర్గం కానీ మా ఈవో గారు కానీ ఎండోమెంట్ తరఫున అన్ని విధాల ఏర్పాటు చేస్తున్నాము. ఇక్కడ శివ కళ్యాణం మీద కూర్చునే భక్తులకు ఆసక్తి ఉన్నవారు ఎవరైనా పదిహేను వందల పదిహేను రూపాయలు పదహారు రూపాయలు కట్టి కళ్యాణంలో పాల్గొనాలని భక్తులను మరి మరి కోరుకుంటున్నాము. ఎల్లవేళ ఈ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులు ఈ మండల ప్రజలకు కానీ జిల్లా ప్రజలకు కానీ ఉండాలి. భక్తులందరూ అధిక సంఖ్యలో రావాలని, బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.